దేశంలో కూడా వేస్తా ఉంది. అప్పటి వరకు సెగ అంటలా ఇక్కడ భారతదేశంలో ఇటువంటి సెగ ఆయనకి ఇంకా తగల, అక్కడ తగిలింది. వాళ్లే కదా మన కూడా ఏళ్తా ఉంది. మన దేశ పరిస్థితి ఏమిటి, ఇంత కట్టు బానిసత్వంగా ఉందా ఏమిటి అని అప్పుడు ఆలోచనలో పడిపోయాడు. ఒకరోజు తన మానాన తను వెళ్ళిపోతూ ఇట్లాగే మన డ్యూటీకి మనం పోతూ అక్కడ మన పక్కింటోడు రోడ్డు మీద మూర్చొచ్చి పడిపోయినా కూడా మన ఆఫీస్ టైం అయిపోయిందని స్కూటర్ ఆపకుండా వెళ్ళిపోయినటువంటి సంఘటనలో అలా కాకుండా అక్కడ జరిగే ప్రతి ఇన్సిడెంట్ ని చూస్తూ ఏమిటి నల్లజాతీయులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మరి మైగ్రేట్ అయ్యి వేరే చోట నుంచి వచ్చినటువంటి భారతీయులతో సహా ఏంటి ఉద్యమం చేస్తున్నారని తొంగి చూశాడు. వాళ్ళు చెప్పారు, ఆయన ఎవరినో అడిగాడు, ఏమిటి నిరసన కార్యక్రమం అంటే, మాకేదో ఇదిగో ఇక్కడ మనకి రేషన్ కార్డు లాగా అక్కడ ఏదో కార్డు ఏదో ఇచ్చారు, అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని సంక్షేమ పథకాలు ఏది అమలు చేయటంలా, అలాంటప్పుడు ఈ కార్డులు ఎందుకు, ఆ తెల్లవాళ్ళకి ఎగనెస్ట్ గా ఈ కార్డులు చించి నిరసన తెలియజేసేటటువంటి కార్యక్రమంలో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము అని అంటే నేను పాల్గొంటానని చెప్పేసి ఆయన పాల్గొన్నాడు. ఇది సంబంధం లేదు, వాస్తవంగా ఒక అనుభవం జరిగింది, అవునా? మనమైతే మెదలకుండా ఇంట్లో దూరేస్తాం, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తానన్నాడు. ఆ రేషన్ కార్డు సంథింగ్ ఏదో కార్డు దాన్ని చించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఎక్కడి నుంచి వచ్చిందో సైన్యం, తెల్ల సైన్యం, ఒక్కొక్కరిని కొడతా ఉంటే పారిపోయారు. పారిపోతా ఉంటే మిగిలిన వాళ్ళు ఒక ఏడుగురు ఐదుగురు మిగిలారు. అందులో ఎంకే గాంధీ, ఆయన ఇలా చించుతూనే ఉన్నాడు ఆ రేషన్ కార్డుని. వీళ్ళు మక్కిలు ఇరక్కొడుతూనే ఉన్నారు, రక్తాలు కారుతూనే ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యమం నుంచి బయటికి రాలా, పారిపోలా. ఏమిటి మొండివాడు అనుకున్నారు అందరూ. అప్పుడు అక్కడ ఆ దేశంలో మగ్గుతున్నటువంటి ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా మహాత్మా గాంధీ చుట్టూ చేరిపోయారు. పరిస్థితుల్ని పరిస్థితుల నుంచి లీడర్ ఎలా పుడతాడో చూడండి. పరిస్థితులు కనుక మనం తట్టుకుని నిలబడ్డామా, పరిస్థితులన్నీ మనకే అనుకూలంగా, ప్రకృతి కూడా మనకి సహకరిస్తుంది అనేటటువంటి మన ఆధ్యాత్మికంలో చెప్తారు. చూసారా, నువ్వు ఎప్పుడైతే భగవంతుడి కోసం నిలబడ్డావా ప్రకృతి మొత్తం నీకు సహకరిస్తుందని చెప్తారే. అట్లాగే చుట్టూ ఉన్నటువంటి వారందరూ కూడా ఆయన చుట్టూ చేరి అక్కడ ఉన్నటువంటి బాధలు చెప్పుకుంటూ మొదలుపెట్టారు. అవన్నీ వింటూ ఉన్నాడు. ఆయన వెళ్ళినటువంటి పని చేసుకుంటూ ఉన్నాడు, ఇవన్నీ గమనిస్తూ ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో అక్కడ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చిన క్రమంలో మొట్టమొదటగా ఇంట్లో లగేజ్ పడేసి ఎక్కడికి వెళ్ళాడో తెలుసా?
అప్పటికే స్వాతంత్ర ఉద్యమాన్ని అక్కడక్కడ మాకు ఇంకా స్వతంత్రం కావాలి అనే గొంతు కూడా రాలా. అప్పటి వరకు మాకు ఇవి కావాలి అవి కావాలి, మా విన్నపాలు ఇవి అని చెప్పడానికి ఒక అసోసియేషన్ గా ఏర్పడినటువంటి వ్యక్తులు కొంతమంది, ఏమిటి వీళ్ళు అంటామేంటి మనల్ని అని అప్పుడప్పుడు చిరాకు పడుతూ ఏం చేయాలో తెలియక తలపట్టుకుని ఈ ఉద్యమాన్ని ఒక రూపంలోకి తీసుకెళ్ళాలి ఎట్లా అని ఆలోచిస్తూ ఉన్నటువంటి పెద్ద పెద్ద మేధావులు. వాళ్ళల్లో గోఖలే మహానుభావుడు గోఖలే, ఆయన దగ్గరికి వెళ్ళాడు. గోఖలే గారి దగ్గరికి వెళ్ళి ఏంటి మన దేశ పరిస్థితి అని అడిగితే ఆయన ఒకటే చెప్పాడు, ఇప్పుడు వచ్చిందా సెగ నీకు? ఎందుకంటే గోఖలే, బాలగంగాధర్ తిలక్, దాదాబాయి నౌరోజీ, రవీంద్రనాథ్ ఠాగూర్, ఫ్రాంటూర్ గాంధీ ఇలాంటి మహానుభావులంతా తల్ల పట్టుకుని ఈ దేశం స్వేచ్ఛాయుత వాయువుని ఎలా పీల్పించాలి, వీళ్ళందరినీ ఎలా పారదోలాలి, మాకు స్వతంత్రం ఎలా తెచ్చుకోవాలని తలమునకలవుతున్నటువంటి మేధావులు కింద మీద పడుతున్నటువంటి టైం. ఏంటి మన మన కంట్రీ పరిస్థితి ఏంటి, మన దేశ పరిస్థితి ఏంటి, మన రాజకీయ పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎలా వెళ్తున్నారు, ఏంటి పరిస్థితులు అంటే, నీకేమినాయన ఫారిన్ రిటర్న్. అప్పటికే ఆయన సూటు బూటు వేసాడు. ఇప్పుడు మనకు కనపడేటటువంటి కొల్లాయి గుడ్డ కట్టుకున్న గాంధీ కాదు ఆయన, ఫారిన్ రిటర్న్. ఆయన సూటు బూటు వేసేవాడు, టై కట్టుకునేవాడు, షూ వేసుకునేవాడు. ఆయన ఎగువ మధ్య తరగతి కుటుంబానికి సంబంధించినవాడు, ఆయన మన శాంతం పేదవాడే కాదు. చూసారా? అప్పుడు గోఖలే చెప్తాడు, ఈ సంగతి తర్వాత నీకు దేశ ఆర్థిక రాజకీయ పరిస్థితులు సామాజిక పరిస్థితులు అర్థం కావాలంటే ఒక్కసారి దేశం అంతా ఒక్కసారి సందర్శించిరా, తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు మాట్లాడొద్దు, తర్వాత మాట్లాడదాం. ఊరికే టైం అయిపోయింది. అట్లాగా కంక్లూడ్ చేస్తా పది నిమిషాల్లో, అనుకోకుండా టైం దగ్గర పడిపోయింది, ఇంకొక పది పదిహేను నిమిషాలు అనేటప్పటికీ ఆ మహానుభావుడు, మీరు నమ్ముతారో లేదో, అందులో ఫారిన్ రిటర్న్ బారిస్టర్ చదివినటువంటి మహానుభావుడు, ఎంతో కొంత పేరు కలిగిన ప్రతిష్ట కలిగినటువంటి కుటుంబం నుంచి వ్యక్తి, ఆ ట్రైన్ ఎక్కి ఒక్కొక్క పట్టణాన్ని ఒక్కొక్క పల్లెని దర్శించుకుంటూ మన యొక్క పరిస్థితులు ఏంటి అని చూస్తూ చూస్తూ ఎంత అలమటించిపోతున్నారా ఆకలికి, ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయా, అరే కనీసం నోరు తెరిచి అడిగే హక్కు కూడా మనకు లేదా, ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నామా, ఏంటి సనాతన ధర్మం సనాతనమైంది, పురాతనమైంది, ఎంతో మంది రాజులు ఏలారు, ఎంతో ధార్మికమైనటువంటి ఈ దేశ పరిస్థితి ఇలా ఉందా అరే మొన్నటి మొన్నటి వరకు హిస్టరీలో చదువుకున్నాం, ఏడు వందల సంవత్సరాల పరిపాలన, నవాబుల పరిపాలన మగ్గిపోయింది ఈ దేశం. మళ్ళీ వీళ్ళెవరండి వచ్చి ఈ రకంగా మన హింస పాలు చేయటం ఏంటండి? మనకి ఓటు హక్కు కూడా లేకపోవడం ఏంటండి? మనం మాట్లాడేటువంటి అవకాశం లేకపోవడం ఏంటండి? మనకి ఉద్యోగ సద్యోగాలు కూడా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోనా? ఇదేంటి మనకున్నటువంటి రాజులు, వ్యవహారాలు, సంస్థానాధీశులు వీళ్ళందరూ కూడా వాళ్ళకి పట్టు బానిసలాగా పనిచేయటం ఏంటండి అని రగిలిపోయాడు. ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క స్టేట్ తిరుక్కుంటా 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 వస్తా ఉన్నాడు. అన్ని పరిస్థితులని ఆకలింపు చేసుకుంటా ఉన్నాడు. ఎంత పేదరికమా, ఎంత క్షామమా, ఇన్ని పొలాలు సాగుబడిలో లేవు, అంతా బీడు పొలాలుగా ఉన్నాయి. ఎక్కడా కూడా వాళ్ళకి కావాల్సింది దోచుకుంటున్నారు. వాళ్ళ రవాణాకి అనుకూలమైనటువంటి వంతెనలు వేశారు. ఇప్పుడు అది చూసి ఇప్పుడు ఉన్నటువంటి ఇండియాలో వాళ్ళంటారు, వాళ్ళు కట్టినటువంటి బ్రిడ్జి ఇప్పుడు వరకు ఉందండి, మనం కట్టిన బ్రిడ్జి ఇప్పుడే కూలిపోతుందండి. వాళ్ళు బ్రిడ్జి ఊరికే ఏం కట్టలా, ఇక్కడి నుంచి సరుకులు మోసుకెళ్ళిపోవటానికి. లేకపోతే చిలకలపూడిలో వరకు నీకు ఎందుకు రోడ్డు వేస్తారు, చిలకలపూడి వరకు ఎందుకు ట్రైన్ వేశారు? ఇదంతా ఓడల్లోకి ఎక్కించుకునే అనేకమైన సంపదలు దోచుకుపోవడానికి ట్రాన్స్పోర్ట్ వ్యవస్థను అద్భుతంగా చేశారు. ఈ ప్రజలందరూ ఒక సిస్టమేటిక్ లైఫ్ లో ఒక లెక్క డొక్క కోసం ఏదో ఒక రెవెన్యూ వ్యవస్థను ఏర్పాటు చేశారు. వాళ్ళ సౌకర్యం కోసం చేసి మనమేమో పట్టు బానిసలుగా చేసి ఏలుతున్నటువంటి టైంలో ఇటువంటివన్నీ ఎదుర్కిస్తూ ఎదుర్కిస్తూ ఆ మహానుభావుడైనటువంటి అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు, ఇంకా ఎంతో మంది మహానుభావులు ప్రాణత్యాగాలు చేస్తూ చేస్తూ ఉన్న టైం అవన్నీ దాటిపోయి గాంధీ గారు వచ్చే టైంకి ఈ పరిస్థితులు ఉన్నాయి. ఎవరు మాట్లాడే పరిస్థితి కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో ఆ తిరుగుతూ తిరుగుతూ కాశీ నగరానికి వెళ్తాడు. అక్కడ ఉన్నటువంటి జీవన శైలిని పరిశీలించడానికి. గంగానదికి ఈవల ఒడ్డున ఆయన స్నానం చేయడానికి సూటు బూటు ఉన్నటువంటి గాంధీ గారు అవన్నీ తీసి స్నానం చేద్దామని చూస్తూ అలా పైకి చూ కళ్ళు రెప్పలు చూసి అవతల ఒడ్డున ఉన్నటువంటి ఒక స్త్రీమూర్తిని చూస్తాడు. ఆచ్ఛాదనం లేనటువంటి, పై వస్త్రం లేనటువంటి, జాకెట్ లేనటువంటి ఒక స్త్రీని చూస్తాడు. ఎండిపోయి బక్కగా పీలగా ఉండి ఆ చిన్న పిల్లవాడిని ఎత్తుకుని ఆ కనీసం ఆ పాలు ఇవ్వడానికి కూడా ఆ ఎంత ఆ ఎండిపోయినటువంటి శరీరంతో ఉండి చూడటానికి మూడు పూట్ల అన్నం తినేటటువంటి పరిస్థితి లేక బక్క చిక్కిపోయినటువంటి ఏకవస్త్రధారిణి అయినటువంటి, అంటే ఒక చీరను మాత్రమే కట్టుకుని ఆ పైన చుట్టుకున్నటువంటి ఆ స్త్రీ చంటి పిల్లవాడితో గంగా నదిలో అనుష్ఠానం చేస్తూ చూస్తూ కరిగిపోతాడు. ఏంటి నా దేశ పరిస్థితి? కనీసం పై వస్త్రం కట్టుకునేటటువంటి పరిస్థితుల్లో కూడా లేనటువంటి విధంగా నా దేశ ప్రజలు ఉన్నారా? నాకెందుకు ఈ సూటు, నాకెందుకు ఈ బూటు? నా దేశ ప్రజలు ముప్పొద్దుల తిన్న రోజునే రెండు వస్త్రాలు, పై వస్త్రం కింద వస్త్రం కట్టుకున్న రోజునే నేను మళ్ళీ కట్టుకుంటానని చెప్పేసి ఆ రోజునే వదిలేసి నా పై వస్త్రాన్ని చనిపోయేంత వరకు, జీవిత పర్యంతం వరకు కూడా ఆ కొల్లాయి గుడ్డే కట్టుకున్నాడు. That is త్యాగం, that is త్యాగం.
త్యాగంతోనే మనం ఏదైనా సాధించగలం. ఆ త్యాగం అనేటటువంటి ఆయన చూపెట్టాడా లేదా? ఆ త్యాగ నిరతం కలిగినటువంటి వాడు, ఆయనకి ఏం అవసరం? ఆనాటి నుంచి జీవిత పర్యంతంలో పై వస్త్రాన్ని ఎప్పుడు ధరించలా. ఏ కంట్రీ వెళ్ళినా కూడా పై వస్త్రాన్ని ధరించలా. ఏదన్నా అప్పుడప్పుడు శాలువా కప్పారేమో కానీ న్యూమోనియా లాంటి వ్యాధులు వచ్చినా కూడా పై వస్త్రాన్ని కప్పుకోలా. కనీసం రెండు పూటలు కూడా భోంచేయలేనటువంటి ఈ ప్రజలు ముప్పొద్దులా మెక్కుతున్నాను నేను, నేను ఒక పూటే భోంచేస్తా అని రెండో పూట భోజనం కూడా మానేసి వ్రత దీక్ష పాలించి అక్కడి నుంచి ఏం చేద్దాం ఏం చేద్దాం అనేటప్పటికి ఇక్కడికి వచ్చేటప్పటికి గోఖలే గారిని కలుసుకునేటప్పటికి చూసావా పరిస్థితులు అంటే కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకుని నా దేశ పరిస్థితులు ఇలా ఉన్నాయా, నాకు ఇప్పుడే తెలిసింది, ఏం చేద్దాం ఏం చేద్దాం అని అంటే ఆయుధాలు సమకూర్చుకుని యుద్ధం ద్వారా, గెరిల్లా యుద్ధాల ద్వారా మనం రాజ్యాన్ని స్థాపించాలనేటప్పుడు కొంతమంది అతివాదులు తయారయ్యారు. ఈ బోస్ గారు లాంటి వాళ్ళు, ఇంకా రకరకాల బాలగంగాధర తిలక్, ఇట్లాంటి వాళ్ళంతా, సర్దార్ వల్లభాయ్ పటేల్, వీళ్ళంతా కూడా అతివాదులు. టిట్ ఫర్ టాట్, వాడు ఒకటి కొడితే వాడు రెండు కొట్టాలి. కొట్టడానికి నీ దగ్గరే ఉంది, నా దగ్గరే ఉంది. త్రీ not three police వాళ్ళకి తెలుసు, త్రీ వచ్చి three zero three three not three rifle కూడా లేదు మన దగ్గర. వాళ్ళ దగ్గర అమ్యునిషన్ ఉంది, సైన్యం ఉంది. మనకున్నటువంటి సిపాయిలు కూడా, అంటే సిపాయిలు అంటే రాజస్థానాల్లో పనిచేసేటటువంటి సిబ్బంది కూడా వాళ్ళ చేతుల్లో సిపాయిలుగా పనిచేస్తున్నటువంటి తరుణం. మనం ఏ విధంగా సాధిస్తాం? ఒకటే ఆయుధం, అహింస ఆయుధం. మనకి హింస వద్దు. హింస చేయకుండా ఎట్లా వస్తుంది? రాజ్యాధికారం హింస చేయకుండా ఎలా వస్తుందని వాదించారు. హింస చేయడానికి వాళ్ళంతా అతివాదులంతా ఓ పక్కకి వెళ్ళిపోయి ఈయనతో మాట్లాడటం కూడా మానేశారు. ఈ ఎట్లా సాధిస్తావు చూస్తాం, మా పద్ధతి మాది, నీ పద్ధతి నీది అని చెప్పి ఆయన విభేదించి పక్కకి వెళ్ళినటువంటి వారు కూడా ఉన్నారు. సుభాష్ చంద్రబోస్ ఇలాంటి వాళ్ళంతా కూడా అతివాదులుగా తయారయ్యి ఈ రకరకాల దేశాల్లో ఉన్నటువంటి ఆయుధ సంపత్తిని పోగేసుకుని, ఆయన కూడా మహానుభావుడే, ఆయన పందా వేరు, కానీ ఆ పందా మనకి సూటబుల్ కాదు. మనం అలా చేస్తే మన వల్ల కాదు. అసలైనా అహింసాయుతంగానే ఉండాలి, ఎవరిని హింసించకూడదు. హింసించుకోకుండా మౌనవ్రతాల ద్వారా సత్యాగ్రహం, ధర్మాగ్రహం అనేటటువంటి పేరుతో ఆయన ఉపవాస దీక్షను మొదలుపెట్టి దేశంలో ఉన్నటువంటి యావత్తు ప్రజలందరికీ జరుగుతున్నటువంటి విషయాలను చేరవేసి ఏ రేంజ్కి వెళ్ళిపోయాడంటే ఆయన అప్పటి వరకు గాంధీ అంటే కొల్లాయి గుడ్డ కట్టుకుని చాలా చిన్నవాడిగా కనపడేటటువంటి గాంధీ ఏం చేస్తాడులే అనుకున్నటువంటి బ్రిటిషర్స్ కి ఒక్కసారి ఈయన తీసుకొచ్చిన ఉద్యమంలో సిపాయిల తిరుగుబాటుతో దిమ్మ తిరిగిపోయింది. ఈయన ఒక పిలిపిస్తే దేశం యావత్తు కూడగట్టుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. వీళ్ళు వచ్చి ఎక్కడి నుంచో వచ్చి మన దేశంలో ఉన్నటువంటి కుల వృత్తులన్నింటినీ నాశనం చేశారు.
మన బట్ట మనం నేర్చుకునేవాళ్ళం, మగ్గాలు లేకుండా చేశారు, మిల్లు వస్త్రాలను పక్కవాడ చేశారు. ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు తయారు చేసినటువంటి సరుకులు ఇక్కడ అమ్ముతా ఉన్నారు. ఇది ఒక మార్కెట్ ప్లేస్ లాగానే చూశారు. మన వస్త్రాలు తయారు చేసేటువంటి మగ్గ వ్యవస్థ ఏమైపోయింది? నిర్వీర్యం అయిపోయింది. మన కుండ మనం తయారు చేసుకునేవాళ్ళం, అల్యూమినియం తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. మన కుండ కుండ తయారు చేసినటువంటి కుమ్మరాయన ఏమైపోయాడు? మన వృత్తులు ఏమైపోయినాయి? మన మనమే స్టార్ట్ చేసుకున్నాం. మనకు ఆ ఎబిలిటీ ఉంది మొట్టమొదటి నుంచి. ఈ ప్రపంచ దేశంలో కళ్ళు తెరకముందే భారతదేశము ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేసిన ఆహార సంపద అనేటటువంటి పేర్లు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనకి వీళ్ళు తీసుకొచ్చి మనకి చేస్తారండి అని చెప్పేసి విదేశీ వస్త్ర బహిష్కరణ, విదేశాల్లో తయారైనటువంటి వస్తువులు ఇక్కడ వాడవద్దు, మనం మనమే తయారు చేసుకుందాం. కమాన్, రేపు బీబీసీ న్యూస్ లో చెప్పేవాడు, వాళ్ళు కవర్ చేసేవాళ్ళు. రేపు అందరూ కూడా పది గంటలకి దేశం యావత్తు కూడా భారతదేశ ప్రజలందరూ కూడా మహాత్మా గాంధీ గారు, అప్పటికి మహాత్మా అని పేరు కూడా రాలా, మహాత్మా అనేటువంటి గురువు ఎవరు ఇవ్వాల, ప్రజలు ఇచ్చినటువంటిదే తర్వాత వచ్చింది. గాంధీ గారు పిలిపించారు, రేపు అందరూ కూడా నాలుగు రోడ్లు కూడల్లో ఆ విదేశీ వస్త్రాలను దహింపజేయడానికి ఏర్పాటు చేశాము అని. అంటే ఇంట్లో ఉన్నటువంటి విదేశీ వస్తువులన్నీ, విదేశీ వస్త్రాలన్నీ కూడా యావత్తు దేశం ఒకేసారి పది గంటలకి దీపావళి జరుపుకున్నట్టుగా ఒక్కసారి నిప్పెరిగిచ్చి ఆ వాళ్ళ వస్త్రాలన్నింటినీ కాల్చిన సందర్భం చూస్తే అప్పుడు ఈ లార్డ్ కర్జన్ ఇలాంటి మహానుభావులంతా, ఈ జనరల్స్ అంతా అదిరిపోయారు. ఒకే ఒక వ్యక్తి ఒక పిలిపిస్తే జాతి యావత్తు నిద్రలేసింది అని అంటే అమ్మో ఇది సామాన్యుడు కాదు. చూసారా అటువంటి పరిస్థితి. కొంతకాలం తర్వాత నా కూరలో నా ఉప్పు వేసుకోకుండా నీ ఉప్పు వేసుకుంటానా? నువ్వు ఎక్కడి నుంచో తీసుకొచ్చిన ఉప్పు మేము కొనుక్కోవాలా? మేము ఉప్పు తయారు చేసుకున్నానికి రిస్ట్రిక్షన్సా? నా తీరంలో నా ఉప్పు నేను తయారు చేసుకుని నా కూరలో వేసుకుంటే నువ్వెవడోరా అని చెప్పేసి రేపు ఉప్పు సత్యాగ్రహం. రేపే ఈ సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా సరే అందుబాటులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి సముద్ర తీర ప్రాంతానికి వచ్చి ఉప్పు తయారు చేయాలి. నేను బయలుదేరుతున్నా పోర్బందర్ నుంచి, ఈ నైట్ బయలుదేరినా కానీ రేపు ఉదయానికల్లా నేను అక్కడ ఉన్నటువంటి గుజరాత్ తీర ప్రాంతంలో ఉన్నటువంటి సముద్ర తీరానికి రాగలను. మీరు మీ అనుకూలాన్ని బట్టి రేపు ఉదయం బ్రహ్మ ముహూర్తానికల్లా సముద్ర ప్రాంతానికి రావాలి. మనం పది గంటలకల్లా ఉప్పు తయారు చేసి చూపెట్టాలి, మన ఉప్పు మనమే తయారు చేసుకోవాలని చెప్పేసి పిలుపునిస్తే మన తెలుగు వాళ్ళు భోగాది పట్టాభి సీతారామయ్య గారు ఆయన పేరు చెప్తుంటారు. అలాగే కాళేశ్వరం మార్కెట్ ఆయన ఆయన కాళేశ్వరరావు గారు ఆయన పేరు చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళు మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు కలుసుకోవాలి. వాళ్ళ చరిత్ర అంతా మాస్టర్ రాశారు, పుస్తక రూపంలో ఉంది. మన తెలుగు వారు పోరాట పటిమ కలిగినటువంటి వాళ్ళు, ఆయన పుస్తకం కూడా నేను చదివాను.
అటువంటి మహానుభావులందరూ కూడా సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళి పోరుబందర్లో స్టార్ట్ అయినటువంటి ఆ ఉద్యమంతో దేశం యావత్తు కూడా అన్ని తీరాల్లో కూడా మనకున్నటువంటి కోస్టల్ బెల్ట్ అంతా కూడా మన ఆంధ్రప్రదేశ్ పైన శ్రీకాకుళం జిల్లా దగ్గర నుంచి ఇదిగో మన బందర్ దగ్గర నుంచి ఒంగోలు ప్రాంతం వరకు, ఈ తమిళనాడు ప్రాంతం వరకు, ఈ కేరళ రాష్ట్రం వరకు, ఇటు తిప్పితే మళ్ళీ బాంబే, ఇదంతా ఈ కోస్ట్ ఏరియా అంతా ప్రజలందరూ కూడా సముద్ర తీర ప్రాంతానికి వచ్చి ఉప్పు తయారు చేసేటువంటి ఉద్యమంలో పాల్గొన్నారు. పోర్బందర్లో స్టార్ట్ అయినటువంటి గాంధీ మహానుభావుడిని గుర్రాలతో కొట్టి, పోలీసులతో కొట్టి కీళ్ళు ఎరగొడతా ఉంటే కొంతమంది ఉత్సాహంగా పాల్గొన్నటువంటి వారు కూడా దెబ్బలు తట్టుకోలేక వెనక్కి వెళ్ళిపోతే ఆ వయసులో ఆయన ముందుకు నడుస్తూనే ఉన్నాడు. రక్తం కారుతానే ఉన్నది, వెనక్కి మాత్రం అడుగు వేయలేదు, ఆయన అనుసరిస్తూనే ఉన్నారు. అలా చేరి అలా చేరి అలా చేరి చివరికి సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళి ఉప్పును పండించి ఇదిగో నా దేశపు ఉప్పు అని చెప్పి ఎలుగెత్తి చాటినటువంటి మహానుభావుడు. దేశం యావత్తు ఒక్కసారిగా ఐక్యతారాగాన్ని ఆయన చూసి అందరూ కూడా ఆయన ఏ పిలుపిస్తే ఆ పిలుపు స్పందించినటువంటి తీరు చూసి అప్పుడు పిలిచారు రౌండ్ టేబుల్ సమావేశం. రండి మాట్లాడుకుందాం, మీరు ఉద్యమాలు చేయమాకండి, మీరు మమ్మల్ని చంపొద్దు, మేము మిమ్మల్ని చంపొద్దు, మీకు ఏం కావాలో మేము కూడా వింటాం, రండి, ఇక్కడ కాదులే లండన్ రండి, వచ్చేటప్పుడు సూటు బూటు వేసుకురండి, మరీ అగ్ని ఏంటి కొల్లాయి గుడ్డ కట్టుకున్నా, నేను కొల్లాయి గుడ్డతోనే వస్తా అని చెప్పేసి కొల్లాయి గుడ్డ కట్టుకుని రౌండ్ టేబుల్ సమావేశానికి, రౌండ్ టేబుల్ సమావేశంలో అక్కడ పెద్ద పెద్ద మహానుభావులు, అప్పటికే బాగా సంపదలు సంపాదించినటువంటి, ఇక్కడ ఇప్పుడు ఎలాగ ఐక్యరాజ్య సమితి సభ్యులు ఎలా ఉన్నారో అలాగా పెద్ద పెద్ద మహానుభావులంతా కూర్చుంటే ఆ సీటు మీద రెండు కాళ్ళు పైన పెట్టుకుని పద్మాసనంలో కూర్చుని ఆయన మాట్లాడిన తీరు, ఈ దేశానికి కావాల్సినటువంటి విషయాలు, ఈ దేశ ఆర్థిక సామాజికమైనటువంటి పరిస్థితులు, మానవాళి ఎటువంటి నికృష్టమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తుందో వాళ్ళ కళ్ళకి కనపడేటటువంటి వాళ్ళు కూడా మనుషులే, మానవులే. కాబట్టి వాళ్ళలో ఈ స్పీచ్ కళ్ళ నీళ్లు కాల్చినటువంటి ఉన్నారు. నా దేశ పరిస్థితి ఎలా ఉంది, పది మందికి అన్నం పెట్టేటటువంటి నా రైతుల పరిస్థితి ఎలా ఉంది, పది మందికి మగ్గం మీద చీరలు అమ్మే హాయిగా బతికేటటువంటి నా మగ్గం నేతకారులు ఎలా ఉంది పరిస్థితి, ఈ పరిస్థితుల్లో మరి మాకు ఇది కావాలి ఇది కావాలి అంటూ మొదలుపెట్టి ఆయన మాట్లాడుతూ ఉంటే ఒకడు కాకపోతే ఒకడే స్పందిస్తారుగా, వాళ్ళ మనసులో ఇత్తనం పడింది. ఇక ఈయన ఏది చెబితే అది దేశం యావత్తు కూడా ఏ ఆయుధాలు పనిచేస్తాయి చెప్పండి? సత్యాగ్రహం ముందు, ధర్మాగ్రహం ముందు ఏ ఆయుధం పనిచేసింది చెప్పండి? ఎన్ని ఆయుధాలు కావాలి అసలు బ్రిటిషర్స్ తో పోరాడాలంటే? మన దగ్గర కట్టి తుపాకీ కూడా లేదు. చూసారా? ధర్మమైనటువంటి మార్గంలో, అహింసాయుతంగా, శాంతి మార్గంలో ఒకరిని ఇబ్బంది పెట్టుకోకుండా, ఒకరిని ఎవరిని కొట్టకోకుండా, తిట్టకోకుండా, రక్తం కారకోకుండా స్వాతంత్ర వాయువుని పీల్చటానికి ఆస్కారం ఇచ్చి మనకి స్వాతంత్రం ఇచ్చి పోతే ఆ మహానుభావుడిని.